కృష్ణం వందే జగద్గురుం. ఇవాళ మన భగవద్గీత శ్లోకం ద్వితీయ అధ్యాయం సాంఖ్యయోగంలోని 62వ శ్లోకం. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. ఈ శ్లోకం మనస్సు ఎలా నియంత్రణ కోల్పోతుందో వివరంగా తెలియజేస్తుంది. ఏదైనా విషయాన్ని తిరిగి ఆలోచించడం ద్వారా మనసులో దానిపైన మమకారం ఏర్పడుతుంది. ఆ మమకారం కోరికగా మారి కోరిక తీరకపోతే కోపం వస్తుంది. ఆ కోపం మనిషిని అదుపు తప్పించి మరిన్ని సమస్యలకు దారితీస్తుందని శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశిస్తున్నాడు. When a person constantly thinks about sense objects, attachment to them develops. From attachment, desire arises. When the desire is unfulfilled, it leads to anger. మనమందరం భగవద్గీతను చదివి విని జ్ఞానాన్ని పెంచుకొని ధర్మాన్ని కాపాడుకుందాం. జై భగవద్గీత, జై శ్రీకృష్ణ, జై హింద్.